Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చేసి Shri Dakshinya Fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైజింగ్ కూడా అయితే చాలా చాలా తక్కువ ప్రైజ్లో చూపిస్తున్నానండి. చక్కగా నచ్చినట్టుగా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా చాలా లిమిటెడ్గా ఉంది, అస్సలు దొరకలేదండి. అలాగే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా శారీలో వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. టూ లేయర్స్ మీకు చూపిస్తున్నావు, అలా చూపించు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది ప్యూర్ బ్రొకెట్ వస్తుందండి. చూడండి, మొత్తం కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అలాగే హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా స్టార్టింగ్ లో ప్లెయిన్ వస్తుంది, ఒక హాఫ్ మీటర్ దాకా ప్లెయిన్ వస్తుంది. అయితే ఈ శారీకి వచ్చేసి లైన్స్ ఇచ్చేసారు. ఇంకా మిగతా అంతా కూడా శారీ అంతా కూడా కంటిన్యూషన్ అనమాట. ఫుల్ ఆఫ్ డిజైన్ అనేది మనకి ఫుల్ ఆఫ్ ఉంటుంది. అలాగే వచ్చేసండి కింద పైన సేమ్ బార్డర్స్ కంటిన్యూషన్స్, అంటే ఇది కింద ఏ బార్డర్ వస్తుందో పైన కూడా అదే బార్డర్ వస్తుంది. అలాగే వచ్చేసి రిచ్ పళ్ళు, ప్రతి ఒక్కటి కూడా రిచ్ పళ్ళు. ఇది చూడటానికి ఎలా ఉందండి, ఏదోలా ఉంది కదా, మొత్తం వీవింగ్ అండి. ఇదంతా కూడాను మనకి వీవింగ్ అనమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి తెలుస్తుంది, ఫుల్ ఆఫ్ వీవింగ్ అనమాట. ఇది బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసాం సారీ ఫుల్ ఆఫ్ వీవింగ్. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడా వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ బెనారస్ ఆర్గంజా అండి. Pure Banaras organza tissue, normal organza కాదండి, టిష్యూ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి నార్మల్గా మీటర్ మనం బయట కొనాలంటే ఈజీగా 350 నుంచి 400 దాకా ఉంటుందండి. అంత హెవీ క్వాలిటీస్ అనమాట. ఇవి ఆల్రెడీ కొంత ఐటము డ్యామేజెస్లో తెచ్చానండి. ఫస్ట్ ఒకసారి డ్యామేజెస్లోనే అవి వచ్చేసి 800 రూపాయలు సేల్ చేస్తే ఫుల్ డిమాండ్ ఉందండి ఆ శారీస్కి. బట్ కానీ ఇప్పుడు నాకు కొద్దిగా స్టాకే, అంటే ఒక 30 శారీస్ మాత్రమే దొరికినాయి అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. అంటే చీకు కలర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్. క్వాలిటీ అయితే మాత్రం మస్తు ఉందండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది. ఓవరాల్ గా శారీ లుక్ ఇట్లా ఉంటుంది. అలాగే బ్లౌజ్ ఒకసారి చూసేద్దామండి. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇవి సూక్ష్మ లోపాల్లో వచ్చినాయండి. అంటే miss prints or miss weavings. ఇది ప్రింట్ కాదు కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్నటువంటి I mean ఏంటంటే వీవింగ్ డిఫెక్ట్స్ చిన్న చిన్నవి ఏమైనా నోటీస్ అయితే సర్దుకోవాలండి. మాక్సిమం నేనైతే చెక్ చేసి పంపిస్తాను. ఏదైనా చిన్న చిన్నవి అయితే మాత్రం మీరు సర్దుకోవాల్సి ఉంటుంది. అలాగే అది అన్నిటికీ రావాలని కూడా రూల్ లేదండి. చాలా మంది డ్యామేజెస్ అనుకొని నిన్న కామెంట్ సెక్షన్లో కూడా ఒకళ్ళు కామెంట్ చేశారు, పర్ఫెక్ట్గా డ్యామేజ్ ఎక్కడ వచ్చిందో చూపిస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా, మేము కొనుక్కుంటాం కదా అని కామెంట్ చేశారు. బట్ డ్యామేజెస్ అయితే మీరు చెప్పక్కర్లేదండి, నేనే చూపించి సేల్ చేసేస్తాను. ఇవి డ్యామేజెస్ ఐటమ్ కాదు, మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చినాయి కాబట్టి ప్రైజింగ్ తక్కువ అండి. అలాగే లోపాల్లో కూడా గ్రేడియేషన్స్ ఉంటాయండి. ఒక్క నిమిషం ఆగండి. గ్రేడియేషన్స్ ఉంటాయండి. ఫుల్ ఆఫ్ గ్రేడియేషన్లో నెంబర్ 1 గ్రేడియేషన్ కొంటానండి. అంటే ఏంటంటే ఇందులో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అవన్నీ ఇప్పుడు అప్రస్తుతం అనమాట. చాలా ఉంటాయి గ్రేడియేషన్స్. నేను the best gradation కొంటాను. కొంతమంది ఏంటంటే డ్యామేజెస్లో కొనుక్కోనండి, అదే ప్రైస్కి నాకు ఇమ్మని నన్ను అడుగుతున్నారు. దయచేసి ఏ గ్రేడియేషన్లో ప్రైస్ ఆ గ్రేడియేషన్లో ఉంటుందండి. ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోము. ఎందుకు అంటే క్వాలిటీ గ్రేడియేషన్ పట్టే ప్రైజింగ్ అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. లేదా ఏదో ఒక సింగిల్ పీసు అట్లా మిగిలిన ఏమైనా తక్కువ రేటుకి ఇవ్వడమో. కొంతమంది ఏం చేస్తున్నారంటేనండి, నాలుగైదు చీరలు అమ్మేవాళ్ళు అట్లా అంటే ఏంటంటే తక్కువగా కొనుక్కునే వాళ్ళు ఏంటంటే పక్కన వాళ్ళ బిజినెస్ దెబ్బతీయడానికి, అంటే వాళ్ళ దగ్గర ఉండి మా దగ్గర లేని ఐటమ్ ఏమో ఎక్కువ రేట్ పెడుతున్నారు, అందరి దగ్గర ఉన్న ఐటమ్ ఏమంటే తక్కువ రేట్ పెట్టేస్తున్నారు అనమాట. అంటే ఖరీదు రేటు కన్నా కూడా తక్కువ పెడుతున్నారు. అది బిజినెస్ కాదండి. యాక్చువల్గా ఎప్పుడైనా నష్టానికి చేసేది బిజినెస్సే కాదు. కాబట్టి సో దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నారు. ప్రైజింగ్ అయితే మాత్రం నో బార్గెన్ అండి, బార్గెన్ అనేది ఉండదు. దయచేసి ఏ ప్రైస్ అయితే పెడతామో అందరికీ అదే ప్రైస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉందండి. ఇందాకటి అన్నీ కూడా కొంచెం మనకి ఫ్లెక్సిబిలిటీ లేదండి, ఇది కొద్దిగా ఫ్లెక్సిబిలిటీగా ఉంది. క్వాలిటీ అయితే మాత్రం ఇదిగోండి, ఇది హ్యాండ్ పర్పస్ బోర్డర్ బ్లౌజు. ఒక్కసారి ఏమండి టూ టూ అదే రెండు పొరల మీద ఒక్కసారి చూపించవా? ఇది ఒకసారి చూద్దామండి. మొత్తం కూడాను వీవింగ్ అండి, ఇది ప్రింట్ అనుకుంటాం మనం చూడటానికి. ఒకసారి చూపిస్తాను. స్టార్టింగ్ వచ్చి ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఉందండి. అక్కడ నుంచి ఇవన్నీ ఒరిజినల్ బెనారస్ శారీస్ అండి, నాట్ సూరత్. దయచేసి అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. ప్యూర్ బెనారస్ శారీస్ అనమాట. అది కూడా బెనారస్ కూడా మనకి టిష్యూ ఆర్గంజా అండి. క్వాలిటీ చూస్తేనే మనకు అర్థమైద్దండి అది ఎంత హెవీగా ఉందనేది. ఇది చూడండి, ఇది ప్రింటింగ్ కదా, printing style, but not print అండి. ఇదంతా కూడా మనకి మొత్తం వీవింగ్, ఫుల్ వీవింగ్ వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో లుక్ అయితే, సూపర్ సూపర్ సూపర్గా ఉంది. పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో. ఓకే కదా, ఓకేనండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది కూడా అంతేనండి. వావ్, ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్గా యూస్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. బ్లౌజెస్ కానీ మనం కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేయించుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఇదంతా కూడా, ఇది కూడా ప్రింట్ అనుకుంటామండి మనం చూస్తాను. మొత్తం కూడా ఫుల్ ఆఫ్ వీవింగ్ అనమాట. ఇదిగోండి back side full of weaving. ఇదిగోండి, ఇది సిల్వర్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్స్. డిజైన్స్ బాగా క్లారిటీగా పెడుతున్నానండి, మీరు కూడా నాకు క్లారిటీగా అయితే పెట్టేసేసేయండి. అలాగే వచ్చేసి చెప్పాను కదండి, ఇవన్నీ కూడా సూక్ష్మలోపాలు ఉన్నటువంటి ప్యూర్ బెనారస్ ఆర్గంజా టిష్యూ శారీస్ అనమాట. ఒరిజినల్స్ అండి, ఇమిటేషన్స్ అయితే కాదు. ఈ క్వాలిటీలో ఇవి ఒరిజినల్స్ అనమాట. ఇదిగోండి ఒకసారి చూడండి క్వాలిటీ. అలాగే కొద్దిగా నిలబడుతుందండి శారీ వచ్చేసి, కొంచెం నిలబడుతుంది. ఎందుకంటే టిష్యూ అంటేనే మనకు కొంచెం నిలబడుతుంది కదా. ఇది ఫ్లెక్సిబుల్ కాదండి, కొద్దిగా నిలబడుతుంది. అలాగే పైకి స్మూత్ ఉంటుందండి. అంటే కొంతమంది స్మూత్ అంటే వాళ్ళు అడిగే స్మూత్ వేరు, అట్లా మెత్తగా అయితే ఉండదండి. క్లాత్ స్మూత్ ఉంటుంది కానీ నిలబడుతుంది కొద్దిగా అయితే మాత్రం మనకి ఒక 25% వరకు నిలబడుతుంది. ఇదిగోండి, ఇది ఒక combination, silver and purple combination. దీనికి బ్లౌజే హైలైట్ అండి, బ్లౌజ్ హైలైట్, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఓన్లీ 30 శారీస్ మాత్రమే ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. కలర్ చార్ట్ కూడా అండి, నేను మెయిన్ మెయిన్ కలర్ చార్ట్ తీసుకున్నాను, డిఫరెంట్ డిజైన్స్లో తీసుకున్నాను. సో కాబట్టి డిజైన్స్ కానీ ఏ అయినా సరే మీరు చక్కగా నీట్గా ప్రిఫర్ చేయొచ్చండి. ఇందులో అయితే చాలా కలర్స్ వచ్చినాయి. అంటే ఇప్పుడు ఇది టెంపుల్ డిజైన్ కదా, ఈ టెంపుల్ డిజైన్ చాలా కలర్స్ వచ్చినాయి. I mean black అట్లా వచ్చినాయి కానండి, నేనైతే ప్రిఫర్ చేయలేదు, నాకు ఈ కలర్ నచ్చింది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, బ్లూ కలర్. ఎక్కువగా బ్లూ కలర్, పింక్ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేశాను అనండి, ఎందుకంటే లుక్ బాగుంది. అలాగే శారీ కొలత వచ్చేసి పక్కా 6.5 ఉంటుందండి, 100% ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. మనకు వచ్చేసి మీటర్ దాకా 92 మీటర్ దాకా బ్లౌజ్ వస్తుంది. అలాగే 5.5 పక్కా శారీ అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, మనకి ash colour, grey colour combination అండి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఇప్పుడు మిస్ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ స్టాక్ అనేది దొరకటం కష్టం అవుతుంది. నచ్చితే మాత్రం తీసేసుకోండి. చక్కగా మంచి డిజైనర్ వేర్ శారీగా మీరు క్రియేట్ చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఓకే, పార్టీస్కి సూపర్ ఉంటుంది. నైట్ పార్టీస్ అయితే అసలు ఇంకా ఆలోచించక్కర్లేదు, అంత బాగుంటాయి. క్వాలిటీ అయితే మాత్రం నాకు భలే భలే నచ్చినాయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. చెప్పాను కదండి, ఎక్కువగా పింక్ ఎక్కువ ప్రిఫర్ చేశానండి. వావ్, సూపర్గా ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అంతా కూడా మనకి కల్నేత వచ్చినట్టు వస్తుందండి. ఏంటంటే మిస్ వీవింగ్స్ అంటే ఏంటని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇదిగోండి ఇట్లాగా ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి జస్ట్ అట్లా, అది జస్ట్ అండి, చాలా చాలా చిన్నవి, ఎంత చిన్నవంటే అంత చిన్నవి అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, అది లాస్ట్లో చూపించండి, డ్యామేజ్ వచ్చినట్టుంది కదా, లాస్ట్లో చూపిస్తాం. అన్నిట్లో కల్లా అంటే ఒక్కటి డ్యామేజ్ నోటీస్ అయిందండి, కొంచెం పెద్ద డ్యామేజే నోటీస్ అయింది, అది కూడా చూపిస్తాను. మీకు కావాలంటే చూసుకోండి, ప్రైజింగ్ తగ్గించిస్తాను. అది ఏమంటే ఇది కాదు, మాట్లాడుతుంది వేరే దాని గురించి. దయచేసి ఏంటంటే సరిగ్గా వినరు, వినకుండా మళ్ళీ ఎట్లా ఏది పడితే చెబుతారు, నాకేం గుర్తుండదండి, మెయిన్ అది ప్రాబ్లమ్. అంటే ఏంటంటే నాకు గుర్తుండదు, అంటే నేను అప్పుడు ఏం చెప్పానో నాకు ఐడియా ఉండదు. సో కాబట్టి ఇవన్నీ కూడా నార్మల్ అండి, వీటికి ఏం ప్రాబ్లం ఏం లేదు. ఓ అండి, ఇది ఒకసారి రెండు పర్లు మీరు చూపించరా, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మనకి blouse part. Okay okay, only gold సిల్వర్లో కావాలంటే ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, బట్ నేను ప్రిఫర్ చేయలేదు. మీకు ఏదైనా కావాలంటే చెప్పండి, కన్ఫర్మ్గా తీసుకుంటాను అంటే నేను ఏదైనా ప్రిఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే తీసుకుంటా తీసుకుంటా అంటారండి, తీరా స్టాక్ తెచ్చిన తర్వాత రిప్లై కూడా ఇవ్వరనమాట. సో కాబట్టి అందుకని నేను రిస్క్ చేసుకోలేను. కాబట్టి నాకు బాగా నచ్చిన డిజైన్స్ నేను ప్రిఫర్ చేశాను. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి, ఇది ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంది. ఇది మొత్తం పళ్ళు పాటండి. శారీ ఇక్కడ ఉంది. ఓకే, మనకి డ్యామేజ్. ఇది బ్లౌజ్ అండి. ఒక్కసారి ఇక్కడ నుంచి చూపించండి, చూపిస్తాను నేను ఇక్కడ నుంచి. ఇదిగోండి, ఇది వచ్చి స్టార్టింగ్ అనమాట మనకి. ఓకే, కంటిన్యూషన్ ఇంచుమించుగా కుచ్చిళ్ళ దగ్గరకు వచ్చేస్తుందేమో నేను అనుకుంటున్నానండి. నాకు కూడా ఐడియా లేదు. ఇదిగోండి, కుచ్చిళ్ళ దగ్గరికి రావచ్చు మ్యాక్సిమం. ఇదిగోండి, డ్యామేజ్ ఇలా ఉంటుంది. ఓకేనండి, డ్యామేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఏమండి, ఇవన్నీ కూడా 990 అండి. 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా శారీస్ మొత్తం కూడాను. డ్యామేజ్ వచ్చింది మాత్రము 790 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ నన్ను అడగద్దండి దయచేసి, ఎందుకంటే అదే చీర గురించి ప్రైస్ అంతా, ప్రైస్ అంతా, ప్రైస్ అంతా కొన్నవాళ్ళు కొనని వాళ్ళు, కొనేవాళ్ళు అడగడం అది వేరే విషయం అండి. కొనని వాళ్ళు కూడా అందరూ ఇంకా అదే అడుగుతూ ఉంటారు కాబట్టి అందుకే చెప్తున్నాను. ఇదైతే 790 పడుతుందండి, ఇది డ్యామేజ్. మిగతావన్నీ కూడా ఇవన్నీ 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓకేనండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.